ఆదినారాయణ కాంగ్రెస్ పార్టీలు దానిలో కలిసిపోయినాయి, ఇది కూడా కలిసిపోతుందని.
మున్సిపాలిటీ మాదే, మేమే దానిపైన మీ
మున్సిపాలిటీ మాదే, కైవసం చేసుకుంటాం.
ఈరోజు రాష్ట్రం అంతా మెడికల్ కాలేజీల నిరస మీద, ప్రైవేటీకరణ మీద నిరసన జరుగుతుంది. అటువంటి టైంలో ఆదినారాయణ రెడ్డి, సోదినారాయణ రెడ్డి ఇలా గురించి అవసరమా మనకు? సోదినారాయణ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి మనకు అవసరమా? ఒకటే ఒకటే ఆలోచించండి. మొన్న ఆయన మాట్లాడింది చూసిన నేను కూడా, పులివెందుల వాళ్ళందరినీ రెచ్చగొడతాడు, ఏం పులివెందుల పులులంట ఏం బీకుతారని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. మా వాళ్ళందరూ సంయమనంగా ఉండారు కాబట్టి నువ్వు అంత స్వయం కూతలు కూస్తుండవు. మా వాళ్ళు సంయమనం కోల్పోతే నువ్వు అడిగినారే యాడుండారు ఏం చేస్తుంటారని నీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటారు. మర్యాదగా మాట్లాడమని చెప్పి చెప్పి ఆదినారాయణ రెడ్డికి హితవు పలుకుతా ఉన్నాం. దీంట్లో అన్న చెప్పినట్టు చాలా రాష్ట్రాలు, ఉదాహరణ కర్ణాటక కావచ్చు, రాజస్థాన్ సైడ్ కావచ్చు, చాలా రాష్ట్రాల్లో ఈ ప్రైవేటీకరణ చేయాలన్న, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన చేసి వెనక్కి తగ్గినారు.
మార్పు అయిపోతాం. కిందికి పెడుతున్నాం, కిందికి పెట్టిన కిందికి పెడతాను.
కారణం ఏంటంటే ప్రజల నుంచి తీవ్రమైన నిరసన. ప్రజలు ఈ ప్రైవేటీకరణను ఆమోదించడం లేదు. ప్రజల నుంచి నిరసన వచ్చింది కాబట్టి చాలా ప్రభుత్వాలు వెనక్కి తగ్గి మళ్ళీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీలు రన్ అవుతున్నాయి. ఇవాళ మన ప్రభుత్వము ఎందుకు తగ్గడం లేదంటే, ఎందుకు మొద్దు నిద్ర నిద్రపోతుందంటే వాళ్ళకేం తెలియక కాదు, వాళ్ళకి అన్నీ తెలుసు. దీనివలన ప్రజలకు నష్టం అనే విషయం మనకంటే చంద్రబాబు నాయుడుకి ఇంకా బాగా తెలుసు. ఏమంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఎన్ని అబద్ధాల మాటలు, కేవలం తన అధికారాన్ని ఉపయోగించి. ఇప్పుడు మీరు చూస్తే Pulivendula medical college, Madanapalle medical college ఇవన్నీ చూస్తే మీరు ఒక్కొక్కటి యాభై నుంచి వంద ఎకరాల క్యాంపస్లో ఉంది. ఇప్పుడు ఈ ప్రైవేట్ వాళ్ళకి ఎంతకి ఇస్తున్నాడు? వంద రూపాయలంటే ఎకరాకు.